ఆలయ చరిత్ర కనుక తెలుసుకుంటే మనం ఉన్న ఈ గుట్టను ఒకప్పుడు బలిజరాజులు పాలించేవారంట. వారి యొక్క ఇష్టదైవం వీరభద్ర స్వామి. అయితే వీరభద్ర స్వామి ఈ గుట్ట మీద ఉండేవాడట అప్పుడు. అయితే కాలక్రమేణా రాజ్యం అంతరించిపోవడం వల్ల స్వామి వారికి పూజలు లేకుండా పోయాయంట. తర్వాత ఈ గుట్ట నుంచి స్వామి వారి కిందికి ఎట్లా వచ్చాడనేది మన పంతులు గారు చెప్పారు. ఆ వీడియోలో చూడండి.
పెద్దలు హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి శాసన సభ్యులుగా మరియు కమ్యూనిస్టు గడ్డ పైన వారు కోరుకున్న విధంగా ప్రజా పరిపాలనలో భాగంగా ప్రజా ప్రభుత్వంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు విజయకేతనం ఎగురవేశారంటే అనుముల రేవంత్ రెడ్డి గారు.
జై శ్రీరామ్ అందరికి. Hi, welcome to our channel Dega Vihari. ఈ రోజు అయితే మనం ఒక అద్భుతమైన ప్రదేశం వద్ద ఉన్నాం. ఈ ప్రదేశం ఎక్కడ ఉందంటే కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి శ్రీ వీరభద్ర స్వామి దేవాలయానికి అయితే వచ్చాం. ఈ దేవాలయం యొక్క చరిత్ర చాలా ఉంది. ఒకసారి అయితే వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే చూసేద్దాం పదండి. ఓకే, ఆలయానికి ముందు మనకైతే కోనేరు అయితే కనిపిస్తుంది. ఈ కోనేరు అయితే ఒకసారి చూద్దాం పదండి. ఈ ఉత్తర ముఖద్వారం, అదేవిధంగా తూర్పు ముఖద్వారం ఉన్నాయి. ఫస్ట్ ప్రెసెంట్ అయితే మనం ఉత్తర ముఖద్వారం నుంచి లోపలికి వెళ్దాం పదండి. ఇట్లా ప్రెసెంట్ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద ఉన్నాం. లక్ష్మీ గణపతి ఆలయాన్ని పక్కనే ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని మనం చూడవచ్చు. గర్భగుడి ఆపోజిట్ మనకు నంది విగ్రహం అయితే ఉంది. విశ్వేశ్వర స్వామి పక్కన మనకు వీరభద్ర స్వామిని మనం దర్శించుకోవచ్చు.
స్వామి పక్కనే మనకు భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవచ్చు. నెరవేరాలని స్వామివారికి ముడుపులను ఇక్కడ కట్టినట్టు మనకు కనిపిస్తుంది. మనం చూడవచ్చు, ఇవన్నీ ముడుపులే.
శ్రీ వీరభద్ర స్వామి దేవాలయము ఈ క్షేత్రము పద్నాలుగు వందల క్రీస్తు శకములో ఈ యొక్క సనాతన ఆచారంగా మరియు భక్తులు సనాతనంగా ఈ కొత్తకొండ దేవుడు ఎక్కడ ఉన్నాడంటే ఫస్ట్ కొండపైన ఉండేది. కొండపైన బల్జరాజుల పరిపాలనలో బల్జవాన్లకు, ఆరాధ్యులకు, వీరశైవులకు ఆరాధ్య దేవుడు వీరభద్ర స్వామి. లింగంకాయ ఉంటే దేవునికి మెడల వాళ్ళకు కూడా లింగానికి ఫస్ట్ ఉదయం లేవంగానే ప్రాతకాలంలో స్నాన సంధ్యాదులు ఆచరించి లింగాధారణ పూజ చేసుకొని అట్టి తీర్థాన్ని సేవించినాకనే వాళ్ళ నిత్య కార్యక్రమాలకు పోవడం జరుగును. అదే విధంగా బల్జరాజు గారు కొండపైన కోటగడ్డలు కట్టి రాజ్య పరిపాలనలో భాగంగా వీరభద్ర స్వామిని అక్కడ ప్రతిష్ఠించుకొని నిత్య ఆరాధనలో భాగంగా స్వామిని కొలిచి ఆరాధించి దర్శించుకొని వారి పూజ అనంతరము భక్తుల యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించి రాజు అలానే కొనసాగేది. కాలక్రమేణా ఆ రాజులు ఆ పరిపాలన అంతా అంతమైనాక మరియు కీర్తిశేషులు పట్ల శాతవాహనుల పరిపాలన లోపట అప్పుడు కీకా అరణ్యం ఇక్కడ అంటే ఎలాంటి పోయేతందుకు కూడా బాట జాగా తోవ లేదు. ఆ సమయము వెనుకట ఎట్లుండే అంటే ఒక అరవై ఏళ్ళ చరిత్రలో అన్నమో రామచంద్ర అంటే అన్నమే దొరకపోయింది, గట్టికే మహాభాగ్యంగా బువ్వ అని పల్లెటూళ్ళల్లా పెద్ద మనుషులు మరియు సామాజిక వ్యవస్థ లోపల ఉన్నటువంటి ఈ యొక్క ఆ సమయంలో అందరూ అప్పుడు అన్నం అంటే పండుగ వచ్చిందంటే దసరా వచ్చింది, మరియు ఏదన్నా ప్రత్యేకంగా బతుకమ్మ పండుగ వచ్చిందంటేనే బియ్యాన్ని తెచ్చి అప్పుడు మనము వారి దగ్గర సంవత్సరం పంట పండడానికి ఇస్తాం, లేకుంటే మిత్తికి తెచ్చుకొని కిలో అన్ని వాటి దంచుకొని రోకన్లతో రోట్లే పోసి అవి ఇట్లా జరిగి అప్పుడు పండుగ రోజు వండి కమ్మగా పిల్లలకు పెట్టి తల్లిదండ్రి కూడా వారు కూడా ఆ రోజు తినేది సంవత్సరానికి ఒక రోజు రెండు సార్లు మాత్రమే. రోజు నిత్యము తెల్లజొన్నల గటకతోటి, అంబలితోటి, గంజితోటి జా నావన విధానము, జీవన విధానాన్ని అప్పుడు కొనసాగించి పిల్లలను పెద్ద చేసి వారు ఉన్నతనంగా ఉండి గుప్పిడి ఉస ఉపాసంగా ఒక బట్టనే కట్టుకొని పిండుకొని ఉన్న రోజులప్పుడు ఆ సమయంలో మనకు ఈ గ్రామంలో అప్పుడు ఏంటంటే ఈ గంజులు, గిన్నెలు, స్టీలి, తర్వాత ఇత్తడి, రాగి అనేది లేవు. మట్టి కుండలే ఎక్కువ. మట్టి కుండలైనా అంబలు చేసేది, గట్క వండేది. అప్పుడు ఆ కుండల తయారీలో కుమ్మరి వాళ్ళు, శాలివానులు ఆ కుండలన్నీ బాగా తయారు చేసి ఊర్లల్లో అంగట్ల జాతరలో వాళ్ళు కుండలు పెట్టి అమ్మేది. ఆ కుండలను, మట్టి కుండలను కాల్చి ఆ కాల్చుట గురించి ఆ యొక్క బట్టి పెట్టేటందుకు మరి ఉల్లిగడ్డ దామెర కడిపికొండ గ్రామం నుండి కుమ్మరోళ్ళందరూ ఆ గ్రామంలో దాదాపు ఐదు వందల మంది కుటుంబాలు కుమ్మరోళ్ళై ఉంటాయి. తండోప తండాలుగా ఒకరింటి ఒకరు బండ్లు కట్టుకొని సద్ది పువ్వ పట్టుకొని వాళ్ళందరూ భార్య పిల్లలతో కొత్తకొండ గ్రామానికి వచ్చి కొండపైకి పోయి కట్టెలన్నీ కొట్టుకొని కిందికి దింపి, అప్పుడు దింపాలంటే మోసుక రాలేదు, కొండపై నుండి జారుడు బండ మీదకి వెళ్ళి కిందికి పడేసి కింద జారినాక కర్రలందరూ బండ్లల్లో మెలుకొని ఉదయం నుండి సాయంత్రం మధ్యాహ్నం దాకా కట్టెలన్నీ కొట్టి రాత్రి సమయం దాకా మళ్ళా మధ్యాహ్నం బువ్వ తిన్నాక అందరూ కూర్చొని ఆ యొక్క బువ్వ సమయం అయిపోయినాక కట్టెలన్నీ బండ్లల్లో మెలుకొని రాత్రి సమయం అయినందున చిమ్మన్ చీకటి కీక అరణ్యము దీటీలు అప్పుడు కట్టెకు బట్ట అంటే శాలోళ్ళు నేసిన తెల్ల బట్ట దానికి చుట్టి రాగడి మట్టి చుట్టి మంగలి దీటీలు పట్టేది. అప్పుడు ఆ దీటిని పట్టుకొని జంగల్లకెళ్ళి ఆ వెలుతురు పోయే సమయం ఆనాడు. అదే ప్రకారంగా కుమ్మరోళ్ళంతా ఆ కట్టెలను మెలిగి అలసిపోయి వాళ్ళు అక్కడనే పండుకోవడం జరిగినది, నిద్రపోవడం జరిగినది. ఆ నిద్రపోయే సమయానికి రాత్రిపూట అక్కడనే ఉన్న సమయంలో తెల్లారి చూసేసరికి ఎడ్లు లేవు. ఆ కొండంతా తిరిగి తిరిగి వేసారి అలసిపోయి అన్నము లేక ఇప్పుడు ఉపవాసంగా మనం కొత్త కొండ కత్తిమి, ఇక్కడ ఈరన్న మహిముంది, మన ఎడ్లు దొరుకుతలేవు, ఆ వీరభద్ర స్వామి యొక్క కోడే మనం కట్టేద్దాం, మన ఎడ్లు దొరికితే కోడె మొక్కులు చెల్లిద్దామని మొక్కుకొని కుమ్మరోలు మళ్ళా అలసిపోయి అక్కడనే వండుకుంటే స్వామి స్వప్నముల నిద్రలో కుమ్మరోళ్ళ కనిపించి, ఆ నేను కొండపైన ఉన్నా, మీరు కిందికి దింపి మా అమ్మాయి విశ్వబ్రాహ్మల ఇంటి ఆడబిడ్డ దేవాలయం ఇది, ఈ దేవాలయంలో ప్రతిష్ఠ చేస్తే మీ ఎడ్లు మీకు దొరుకుతాయని చెప్పిన విధంగా వారు దండం పెట్టుకొని తండ్రి కోడే కట్టేస్తాం దేవునికి, మా ఎడ్లు దొరకాలని మొక్కుకొని మొక్కిన విధంగా వారు ఆ కొండపై నుండి ఆ దేవుణ్ణి మొక్కిన వెంటనే వారి ఎడ్లు దొరకడం జరిగినది. బండ్లకు ఎడ్లను కట్టుకొని కుమ్మరోళ్ళంతా లైన్గా ఒకరికొకరు ఊర్లల్లోకి పోయి వాళ్ళ ఇళ్ళల్లో చేరి కలో గంజలో బువ్వో గట్టుకో అంబలో దాగి ఆ కుమ్మరి బట్టి దగ్గరికి పోయి కట్టెలను అదేసి కుమ్మరి కుండలు కలిసి ఊర్లల్లో కుమ్మరోళ్ళు కుండలు అమ్ముకొని మరి అందరూ మళ్ళా గ్రామం నడిబొడ్డు అంటే అప్పుడు చావడి అనేది, మూడు తొవ్వలు అనేది, బంజేరు అనేది, దొరగడి అనేది అప్పటి యొక్క సనాతన ఆచార పద్ధతి ప్రకారంగా కుమ్మరోళ్ళంతా ఒక కాడ కూర్చొని మీటింగ్ పెట్టుకొని, ఇప్పుడు మీటింగ్ అంటారు, అప్పుడు రచ్చబండ అనేది, సావడి అనేది, మూడు తొవ్వల బాట అనేది. ఆ యొక్క సమయంలో అట్లా అందరూ ఒక కాడ కూర్చొని అందరూ కొత్త కొండకొచ్చి కుమ్మరోళ్ళంతా మరి ఆ స్వామిని ఒక అంటే మేదరోళ్ళు అల్లిన కంక కట్టే గుమ్మి ఉండేది. ఆ కొత్త గుమ్మిలో దేవుని పెట్టి గుమ్మి నిండా దూది పత్తి, అప్పుడు పంటలు పత్తి బాగా పండేది. ఆ పత్తి తెచ్చి గుమ్మిలో చుట్టూ పెట్టి దేవునికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ దాన్ని మళ్ళా మీద గడ్డి పెట్టి, అంటే వరి గడ్డి పెట్టి మీద మట్టితోటి సిరి చేసి ఆ స్వామిని అక్కడి నుంచి కొండపై నుంచి కిందికి నెట్టడం జరిగినది. ఆ గుమ్మికి తాడు కట్టి వాళ్ళ చేతిలో ఒక పది తాళ్ళు పట్టుకొని, ఎట్లయితే కట్టెలకు తాళ్ళు కట్టుకొని వచ్చారో ఆ తాళ్ళను పట్టుకొని వచ్చి మళ్ళా బండ్లను తీసుకొని పిల్లలు పాప పెద్దలు అందరూ వచ్చి స్వామిని మెల్లగా దించే సమయంలో ఆ యొక్క కాలు కొద్దిగా వంకర వేయిందని అందరు అంటారు. వెనకటి నుంచి కుంటి వీరన్న, కొత్త కొండ వీరన్న, కూర మీసాల వీరన్న, కొంగు బంగారంగా కొలిచిన వారికి కోరికలు నెరవేరుతుంది, కొడుకులు పుడతారు, పెళ్లిళ్ళు అయితే ఉద్యోగాలు వస్తాయి, ఇల్లు కట్టుకుంటారు. నా ఈ యొక్క మానవ జీవితంలో పుట్ట ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు పిల్ల పాపలతో సమిష్టిగా.